రాజా జనకుడు మహాత్మా విశ్వామిత్రునితో, ఓ మునిశ్రేష్ఠ, ఈ విధముగా మాటలు విన్న సంపూర్ణ దేవతలు చాలా బాధపడ్డారు. వారు దేవాదిదేవుడైన మహాదేవుణ్ణి ప్రసన్నము చేయటము కోసమని ఆయన స్తుతి చేశారు. అది విన్న భగవాన్ శివుడు ప్రసన్నము అయినారు. అలా ప్రసన్నముగా ఉన్న శివుడు మహామనస్వి దేవతలకి ఆ ధనస్సు అర్పించారు. ఆ దేవాదిదేవుడు మహాత్మా భగవాన్ శంకరుని ధనుషరత్నమే ఈ ధనస్సు. నా పూర్వీకులు మహారాజు దేవరాతుని దగ్గర భద్రపరచమని దేవతలు ఆయనకి ఇచ్చారు. ఒకరోజు నేను యజ్ఞము కోసమని భూమి శోధన చేస్తున్న సమయములో నేను భూమిని నాగలితో దున్నుతున్నాను. ఆ సమయములో నాగలి అగ్రభాగము అయిన సీత నుండి ఒక కన్య ప్రకటము అయినది. ఈ విధముగా నేను భూమిలో నాగలి అగ్రభాగము రేఖ నుండి ఉత్పన్నము అయిన కారణముగా ఆ కన్యకు సీత అని పేరు పెట్టాను. పృథివీ నుండి ప్రకటము అయిన నా కన్య క్రమశః పెద్దదైనది. రాజా జనకుడు మహాత్మా విశ్వామిత్రునితో, ఈ విధముగా అయోనిజ అయిన నా కన్య విషయములో నేను ఒక నిశ్చయము తీసుకున్నాను. తన పరాక్రమముతో ఈ ధనస్సు ఎవరు ఎక్కుపెడతారో అతనికే ఇచ్చి తన వివాహము చేస్తాను. ఈ విధముగా వీర్య శుల్క